Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం ప్రస్తుతం 2025 మే నాటికి Aadhaar card, pan card link అనేది ఏ విధంగా చేయాలో చూద్దాము. ఈ కొత్త అకాడమిక్ ఇయర్లో ఏ విధంగా pan card, Aadhaar card link చేయాలనేది అయితే చూద్దాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూసినట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ వారు గత 4 సంవత్సరాల నుంచి aadhar card, pan card అయితే లింక్ చేసుకోవాల్సిందిగా చెప్తూ కోరడం అయితే చేస్తున్నారు. అయితే మొదటి 2 సంవత్సరాల వరకు ఎటువంటి ఫీజు లేకుండా Aadhaar card, pan card link చేసుకునే విధంగా అయితే ఇచ్చారు. ఆ తర్వాత కేవలం 500 రూపాయల ఫైను, ఆ తర్వాత కొన్ని రోజులకి 1000 రూపాయల ఫైన్ తోటి ఇప్పటి వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కాబట్టి సాధ్యమైనంత తొందరగా అందరూ కూడా aadhar card, pan card అయితే లింక్ చేసుకోవడం చాలా వరకు అయితే ఉత్తమం. ఎందుకంటే ఫ్యూచర్లో ఏదైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్కి కానీ, ఏదైనా 1,00,000 రూపాయల పైన కొనుగోలు చేయాలన్నా కానీ, 50,000 పైన కొనుగోలు చేయాలన్నా కూడా pan card అయితే మ్యాండేటరీ అయితే చేయడం జరుగుతుంది. అప్పుడు మీ అకౌంట్ అయితే ఫ్రీజ్ అవ్వకుండా ఎటువంటి ట్రాన్సాక్షన్స్కి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆధార్, పాన్ అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామందికి అయితే బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫ్రీజ్ అయ్యి ఆధార్ లింక్ చేయించుకోమని అయితే కోరడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సాధ్యమైనంత వరకు తొందరగా ఆధార్, పాను లింక్ అయితే చేసుకోవడం మంచిది. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్టయితే ఏ విధంగా చేయాలనేది చూద్దాము. ముందుగా ఏదైనా బ్రౌజర్లో మీరు ఈ ఫిల్లింగ్ అని టైప్ చేసుకోవాలి. టైప్ చేయగానే మీకు హోమ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని మొదటి వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇక్కడ ఇటు సైడ్ అయితే కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాటిలో కొంచెం కిందకి వెళ్ళినట్లయితే లింక్ ఆధార్ అని వస్తుంది. దానికోసం ముందుగా మీరు ఇక్కడైతే లింక్ ఆధార్ స్టేటస్ అని క్లిక్ చేసుకొని మీకు అసలు ఫస్ట్ ఆధార్కి పాన్కి లింక్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. కాబట్టి ఆధార్ లింక్ స్టేటస్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఇలా లింక్ ఆధార్ స్టేటస్ అని ఉంది కదా, అది పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క pan card, ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంట్రీ చేసి వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ పాన్ లింక్ అయిందా లేదా అని చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి ఆ రెండు ఎంట్రీ చేసి అయితే చూద్దాము లింక్ అయిందో లేదో. ఇలా Aadhaar number, PAN card number entry చేసి వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే చూసారు ఇక్కడ PAN not linked with Aadhaar, please click on link Aadhaar link in your Aadhaar number with PAN అని అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు లింక్ ఆధార్ మీద క్లిక్ చేసినా లేదా క్లిక్ చేసినా కానీ ఆధార్ లింక్ ఆధార్ దాంట్లోకి వెళ్ళొచ్చు. లేదా హోమ్ పేజీలో ఇందాక లింక్ ఆధార్ స్టేటస్ ఉంది కదా, దాని కింద లింక్ ఆధార్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి కూడా ఈ పేజీకి అయితే రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇలా లింక్ ఆధార్ పేజీ ఓపెన్ అయిన తర్వాత కింద అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ కేర్ఫుల్గా చూసుకోవాలి. పేమెంట్ చేసే ముందు ఏమేమి ఉండాలి ఏంటనేది అయితే చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏంటంటే aadhar card, పాన్ కార్డులు రెండిట్లో కూడా ఒకే విధమైన పేరు ఉండాలి. స్పేస్లు కానీ, ఏజ్ కానీ, ఏ స్పేస్ కానీ, ఇంటి పేరు కానీ ఏదైనా సరే మొత్తం సేమ్ డిట్టో ఒకేలాగైతే ఉండాలి. అలాగే జెండరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఈ మూడు కూడా ఒకే విధంగా ఉంటే మాత్రమే ఆధార్ పాన్ లింక్ అవుతుంది. లేదంటే ఈ రెండిట్లో aadhar card కానీ pan card కానీ ఏదో ఒకటి చేంజ్ చేసుకొని రెండు ఒకే విధంగా ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. మీరు ఆధార్ పాన్ లింక్ చేసే ముందు ఈ రెండు అయితే ఒకసారి సరి చూసుకోవాల్సి ఉంటుంది, ఈ మూడు విషయాలు కూడా. ఇలా తర్వాత అన్నీ మీరు కరెక్ట్గా ఉన్నవి అనుకుంటే ఇక్కడ మీరు pan card, ఇక్కడ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి వ్యాలిడేట్ మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు వ్యాలిడేట్ మీద క్లిక్ చేయగానే లోడింగ్ అయిపోయి payment details not found in this అంటే ఇంతకుముందు ఏమీ పేమెంట్ చేయలేదు కాబట్టి కొత్తగా పేమెంట్ చేయమని అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ continue to pay through ePay tax అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఈపే ట్యాక్స్ పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు మళ్ళీ PAN card, confirm PAN card entry చేసి ఇక్కడ ఓటీపీ కోసం ఏదైనా మొబైల్ నెంబర్ని ఎంట్రీ చేసుకోవాలి, మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబర్ని. అలాగే ఇక్కడ మీ mobile number, PAN card, confirm PAN card, mobile number enter చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీరు ఎంట్రీ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడ్ మీద క్లిక్ చేయగానే పాన్ నెంబరు, మీ యొక్క నేమ్ అయితే రావడం జరుగుతుంది ఇంటూలు వచ్చేసి. ఆ తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ ఈపే ట్యాక్స్ అని చెప్పి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్, డిమాండ్ పేమెంట్ ఇలా ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. మనం ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కడుతున్నాం కాబట్టి ప్రొసీడ్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ అసైన్మెంట్ ఇయర్ అని ఉంటుంది, అది పైన ఉన్నటువంటి 26, 27 సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత టైప్ ఆఫ్ పేమెంట్, మీరు దేనికి పేమెంట్ చేస్తున్నారు, అదర్ రిసిప్ట్స్. అలాగే మీరు ఇక్కడ అదర్ రిసిప్ట్స్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ సబ్ టైప్ ఆఫ్ పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మొదటి ఆప్షన్ అయినటువంటి fee for delay linking Aadhaar PAN with Aadhaar అని ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు tax, surcharges, cess, interest, penalty, others మొత్తం కలిపి ఎంత ఉందనేది చూపించడం అయితే జరుగుతుంది. 1000 రూపాయలు అయితే కట్టాలని వస్తుంది. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. అలా కంటిన్యూ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు debit card, credit card options అయితే, యూపీఐ ఇలా ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. పేమెంట్ మెథడ్స్ వాటిలో మీకు నచ్చిన మెథడ్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీకు పేమెంట్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇంకోసారి రావడం అయితే జరుగుతుంది. దేనికి పడుతున్నారు, ఏ విధంగా కడుతున్నారు డీటెయిల్స్ అన్నీ చూసుకొని పే now మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకొని టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తే వాటి అన్నిటిని చదువుకొని కిందకి స్క్రోల్ చేసుకొని I agree the terms and condition ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని సబ్మిట్ బ్యాంక్ అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మీ యొక్క అకౌంట్ నెంబరు, కార్డు క్యాప్చా అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క అకౌంట్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇలా పేమెంట్కి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ ఎంట్రీ చేసిన తర్వాత మీరు పేమెంట్ మొత్తం కంప్లీట్ అయ్యాక మీ యొక్క అప్లికేషన్ అనేది ఈ విధంగా చూపించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా చలానా పేమెంట్ సక్సెస్ఫుల్ అనే వచ్చి కింద అక్నాలజ్మెంట్ అయితే డౌన్లోడ్ చేసుకోమని అయితే వస్తుంది. కింద పేమెంట్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క పాన్ నెంబరు, పేరు, అసైన్మెంట్ ఇయర్ అవి మొత్తం కూడా రావడం జరుగుతుంది అనమాట. ఈ ప్రాసెస్ అయ్యాక తర్వాత స్టెప్ కోసం సుమారుగా 24 అవర్స్ నుంచి 48 అవర్స్ వరకు అయితే వెయిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి అయితే సెకండ్ స్టెప్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. దానికోసం నేను మళ్ళీ తర్వాత అప్లికేషన్ ఫామ్ అది ఏ విధంగా ఉంటుందనేది అయితే చూపిస్తాను. ఇలా మీరు పేమెంట్ చేసి 24 గంటల నుంచి 48 గంటలు అయిన తర్వాత మళ్ళీ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి కిందకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ లింక్ ఆధార్ మీద మళ్ళీ క్లిక్ అయితే చేయాలి. చేసి ఇందాక మీరు aadhar card పాన్ కార్డుకి లింక్ చేసిన విధంగానే యాజ్ it ఈజ్గా ఫస్ట్ ఇక్కడ మీ యొక్క pan card, ఇక్కడ మీ ఆధార్ నెంబరు ఎంట్రీ చేసి వ్యాలిడేట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. మీకు ఈ విధంగా నిన్న చలానా సిరీస్ అమౌంట్ ఎంత కట్టామో, బీఆర్ఎస్ కోడ్ అని నిన్న పేమెంట్ చేసిన డేట్ అవి అయితే చూపించడం జరుగుతుంది. చూపించిన తర్వాత ఇక్కడ కంటిన్యూ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక మీ యొక్క పాన్ కార్డులో పేరు ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ pan card పేరు అయితే ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత నేను నిన్న అప్లై చేసేటప్పుడు ఏ విధమైన పాన్ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేసుకొని ఇక్కడ ఓన్లీ aadhar కార్డులో మీది ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. లేదనుకుంటే అవసరం లేదు. ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అవసరం లేదు. ఇక్కడ వ్యాలిడేట్ my Aadhaar details మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని లింక్ ఆధార్ మీద క్లిక్ చేయాలి. డీటెయిల్స్ ఎంట్రీ చేసి లింక్ ఆధార్ మీద క్లిక్ చేయగానే ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంట్రీ చేసి ఓటీపీ ఎంట్రీ చేసి వ్యాలిడేట్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. Aadhaar PAN link request has been received and sent to for validation in case required. Please check the status after 48 hours by clicking link Aadhaar status under quick links on home page. అంటే దీని ఉద్దేశం ఏంటంటే మీకు మీ యొక్క రిక్వెస్ట్ అయితే రిసీవ్ అయ్యింది. వ్యాలిడేషన్ కోసం 48 గంటల తర్వాత లింక్ ఆధార్ మీద క్లిక్ చేసి చెక్ చేసుకోండి. ఈ లింక్ ఆధార్ అనేది హోమ్ పేజీలో కింద ఉంటుంది, చూసుకోమని అయితే ఉంది. అది ఎక్కడ అంటే ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకున్నట్టయితే ఇక్కడ హోమ్ పేజీలో ఇక్కడ కిందకి స్క్రోల్ చేసినట్టయితే లింక్ ఆధార్ స్టేటస్ అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని మీ యొక్క pan number, Aadhaar number entry చేసి వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ అని కొట్టినైతే 48 గంటల తర్వాత ఈ రెండు ఎంట్రీ చేసి ఇక్కడ చెక్ చేసినట్లయితే మీకు లింక్ అయిందా లేదనేది అయితే రావడం జరుగుతుంది. నేను 48 గంటల తర్వాత లింక్ అయిందా లేదనేది చూపిస్తాను.
Pan number, Aadhaar number entry చేసి వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇదిగో ఇక్కడ చూసారుగా, "Your PAN is already linked to given Aadhaar" అని ఈ విధంగా లింక్ అయ్యి అయితే రావడం జరుగుతుంది. మీకు ఇలా మెయిన్గా లింక్ అవ్వాలంటే ఇందాక ఫస్ట్లో చూపించిన విధంగా మీ యొక్క పాన్ కార్డులు, ఆధార్ కార్డులు పేరు, జెండరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ మూడు కూడా యాజ్ it is same ఒకే విధంగా అయితే ఉండాలి. ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కానీ ఇది అయితే లింక్ అవ్వడం అయితే జరగదు. ఆ విధంగా లేకుండా చూసుకొని ఈ విధంగా మీరు ఆధార్ పాన్ అయితే లింక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈజీగా ఆధార్ పాన్ అనేది 2025లో ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు.